Kusumahara Kusumahara Kusumahara. ఉపదేశామృతంలోని భక్తి ప్రేమ రహస్యం శీర్షికలోని మన హరప్రభు మాటలను, మన హరప్రభు సందేశములను విందాము. కుసుమహర. బృందావనంలో జ్ఞానమును గురించిన సంభాషణ నిరర్ధకము. ప్రేమ తప్ప అక్కడ ఇంకేమీ ఉండడానికి వీల్లేదు. వ్రజనాథుని భావించు మార్గములు అనేకములున్నవి. దేనికది సరిపోయి సంపూర్ణముగా ఉన్నది. కానీ ఒక మార్గమును అనుసరించిపోయేవారు ఇంకొక మార్గమును అనుసరించే వారి సౌఖ్యములను చవిచూడజాలరు. అందువల్లనే ప్రతివాడు తన మార్గమే ఉత్తమమని భావిస్తాడు. ప్రేమ మార్గము వాటి అన్నింటికన్నా అత్యుత్తమమైనది. ఎందువలనంటే మిగిలిన నాలుగు మార్గాలు అంటే శాంతము, సఖ్యము, అనురాగము, సేవ, ఈ నాలుగు మార్గాలు దానిలోనే అంటే ప్రేమ మార్గంలోనే ఇమిడి ఉన్నవి. కాబట్టి ఈ మార్గావలంబులు ఎప్పుడూ చాలా సున్నితమైన మనస్సును కలిగి ఉంటారు. బహు చిన్న విషయమైన వారికి నొప్పి కలిగించవచ్చు. అందువలనే స్వప్నమందైన విచారగ్రస్తుడైనటువంటి శ్రీకృష్ణుని చూచి వారు భరించలేరు. అనురాగ మార్గం ద్వారా కానీ సఖ్య మార్గం ద్వారా కానీ అతనిని సమీపించే యత్నించేవారు తరచూ సందేహిస్తారు. ఎందువలనంటే అతడు తమ కంటే అధికుడని వారికి తెలుసును. కానీ ప్రేమ మార్గమును అవలంబించేవారు ప్రభువు తమ స్వాధీనంలోనే ఉన్నాడని తలుస్తారు. ఈ మార్గం యొక్క ఘనత ఇందులో ఉన్నది. ప్రేమ మార్గమును అభిలషించేవారు మిగిలిన చిన్న మార్గములను అలక్ష్యము చేయవచ్చును. ఎక్కడి తీయదనమైనా తేనె తీయదనమునకు తీసుకట్టే, ఈ మార్గమునకు తీసుకట్టే. ఇది వివాద విషయము కాదు. తనను ఎట్లు ప్రేమించవలెనో శ్రీకృష్ణుడే మనుష్యులకు బోధ చేస్తాడు. లేకుంటే అతనిని ప్రేమించడానికి నరునకు శక్తి చాలదు. కాబట్టి శ్రీకృష్ణుని ప్రేమించేవారు ఈ లోకవాసులు కానే కారు. పరమానందధామమగు గోలోకమున సుస్థిరముగా వారు నివాసం ఏర్పరచుకుని లీలాప్రియుడగు శ్రీకృష్ణునకు చిలికాండ్రై సుఖముగా ఉంటారు. బలమునకు లొంగని వారిని సాధు చేయడమునకు మార్గములేమీ లేవా? పెద్ద పులి వంటి ఘాతుక మృగములను పూర్వఋషులు ఎట్లు సాధు చేశారు? వంగదేశమందలి క్రూర శార్దూలములను, వన్యగజములను నా గౌరాంగుడు ఎట్లు సాధు చేశాడు? అతనికి ఆయుధములేమీ లేవే. కఠినంగా అధికారం చేసి ఎరగడే. ప్రేమ వల్లనే ఇది సాధ్యమైనది. ప్రేమను ప్రసరించే అతని సుందర రూపమును చూడడంతోనే సహజమగు క్రూర స్వభావము అవి మరిచిపోయినవి. గౌరాంగినితో పాటు అవి కూడా ప్రేమతో మత్తిల్లిపోయినవి. ప్రేమకు ప్రథమాంగము వినయము, తాను తక్కువ వాడినని అనుకోవడమును. కఠినమైన హృదయంతో ఎవడునూ శ్రీకృష్ణుని పొందలేరు. కాబట్టే చండీదాసు రజకినితో చెప్తున్నాడు, నీవు ప్రేమ వారాసివి. ప్రేమకు ప్రేమ బదులు రాకుంటే ప్రేమించినవాడు ద్విగుణముగా దుఃఖిస్తాడు. శ్రీకృష్ణుడు ఎవరికైనా కావలసి ఉంటే అతడు ప్రేమించే వారిలో నాయకమణి కాబట్టి వారును ప్రేమించేవారు కావాలి. కానీ ఒక మాట, నిజమైన ప్రేమ చూపేవాడు అవడం చాలా కష్టము. తన్ను తాను పూర్తిగా మరువనివాడు ఎప్పుడూ నిజముగా ప్రేమించలేడు. నిజముగా ప్రేమించేవారి సంఖ్య చాలా తక్కువ. కాబట్టి ఈ విషయమై బాగా ఆలోచించి చండీదాస్ చెప్తున్నాడు. ప్రతివాడు ప్రేమిస్తున్నట్లు చెప్తాడు, కానీ ఎవడు నిజముగా ప్రేమించేవాడు లేడు. లెక్కపెట్టి చూస్తే కోటికి ఒకడుంటాడేమో. ఇతర చిత్తవృత్తులను ఎవని ప్రేమ గ్రహిస్తుందో వాడే నిజముగా ప్రేమించేవాడు. చిత్తుల మారితనమును అంటే రహస్యముగా ఉండడం త్వరగా నేర్చుకో. రహస్యముగా నీ చిత్తవృత్తులను వెల్లడి చేయి. వాటి మాధుర్యమును రహస్యముగా అనుభవించు. మళ్ళీ వాటిని దాచివేయి. రహస్యముగా వాటిని ఉంచు. అప్పుడవి రాధికావర్ణమును పొందుతవి. ఈ రంగు చాలా అందంగా ఉంటుంది. నలుగురి కళ్ళు దాని మీద పడితే అది పాడవుతుంది. మూత వేసి ఉంచితే అన్నము చప్పున ఉడుకుతుంది. అదేవిధముగా శ్రీకృష్ణుని ఎడల నీకు గల ప్రేమను మూతవేసి రహస్యముగా ఉంచు. అది పరిపక్వమవుతుంది. నీ ఊహలు నీ దగ్గరే పెట్టుకో. నిజముగా తెలివైన వారైతే ఆ రాజ్యమును పొందగలరు. కానీ ఆ జిత్తుల మారితనము స్వార్థరహితమై ఉండవలెను. ఈ లోకంలో అట్టివారు వివాహ కార్యములందు ప్రశంసించబడుతున్నారు. అక్కడ అంతే, ఇక్కడ అక్కడ ఒక్క మాదిరిగా ఉండేవాడు తెలివైన ప్రేమకు ఆధారభూతుడు. అందుకనే నేను చెప్తున్నాను, ఆ స్థిర వివాహ గృహములో నీకు స్థానం కావలసి ఉంటే సిద్ధముగా ఉండు అని మన హరప్రభు ఈ విధంగా చెప్పాడు భక్తి ప్రేమ రహస్యము శీర్షికలో. ఈ భక్తి ప్రేమ రహస్యము శీర్షిక ఇంతటితో సమాప్తము. తర్వాతి శీర్షిక కామప్రేమతత్వము. ఈ శీర్షికలోని మన హరప్రభు మాటలను, మన హరప్రభు సందేశములను మరల విందాము. కుసుమహర కుసుమహర కుసుమహర.